ఎంత కృంగిపోయారో, ఎంత నీరసించిపోయారో నాకు తెలుసు అని పారిజాతం చెప్తూ ఉంటుంది. మరి ఆ బాధలో కార్తిక్ని అన్నారు, దాంట్లో తప్పేముంది అని పారిజాతం చెప్తూ ఉంటే, అత్తయ్య ఇప్పుడు హాస్పిటల్లో విషయాలన్నీ అవసరమంటారా అని అడు అంటూ ఉంటుంది సుమిత్ర. మీరు వెళ్ళండి, నేను చెప్తానులేండి అని అంటూ ఉంటుంది. అప్పుడే పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక సుమిత్ర అయితే పా దశరథతో చెప్తూ ఉంటుంది, అవేమీ కూడా మీరు మనసులో పెట్టుకొని ఆలోచించొద్దు అని అంటూ ఉంటుంది సుమిత్ర. సుమిత్ర, నేను కొంచెం గార్డెన్లో కూర్చుంటాను, నన్ను అక్కడికి తీసుకువెళ్ళు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక గార్డెన్లోకి తీసుకువెళ్తుంది దశరథని సుమిత్ర. అప్పుడే ఇక సుమిత్ర అలాగా కూర్చొని ఉంటుంది దశరథ పక్కన. ఇంతలో ఇక కాంచన రావడం దశరథ అయితే చూసేస్తాడు. చూసిన తర్వాత సుమిత్ర మళ్ళీ చెల్లిని ఏదైనా అంటుందేమో అని అనుకుంటూ, సుమిత్ర నాకు కొంచెం జ్యూస్ తీసుకొస్తావా అని అడుగుతూ ఉంటాడు దశరథ. సరేనండి అని సుమిత్ర అయితే లోపలికి వెళ్ళిపోతుంది. సుమిత్ర లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక కాంచన అయితే అనసూయని తీసుకొని అక్కడికి వస్తుంది. అన్నయ్య అంటూ కూర్చొని ఉన్న గార్డెన్లో దశరథనైతే చూస్తుంది కాంచన. ఇక చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. అన్నయ్య ఎలా ఉన్నావు అన్నయ్య, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు దశరథ, నేను బాగానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. నీకేమవుతుందా అని నేనెంత బాధపడ్డానో తెలుసా అన్నయ్య అని అంటూ ఉంటుంది కాంచన. నాకు తెలుసమ్మా, నువ్వు నా గురించి ఆలోచిస్తావని నాకు తెలుసు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అనసూయ అయితే మీ ఇద్దరు మాట్లాడుకోండి, నేను అక్కడ కూర్చుంటాను అని పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. ఇంతలో ఇక సుమిత్ర అయితే జ్యూస్ తీసుకొని దశరథ దగ్గరికి వచ్చేటప్పుడు కాంచన అక్కడ ఉండడం చూసి చాలా కోపంగా దగ్గరికి వస్తుంది. ఎందుకు వచ్చావు వదినా, అసలు ఇక్కడికి రావద్దని మావయ్య గారు చెప్పారు కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు, మా చెల్లిని ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటే, ఏంటండి మీ చెల్లిలా అన్నయ్య చెల్లెలని బంధాన్ని ఇంకా వాళ్ళకి గుర్తున్నాయా? వాళ్ళ కోడలు చేసిన పనిని మీరు అప్పుడే మర్చిపోయారా? ఏదో భగవంతుడి దయ వల్ల మీకు ప్రాణాపాయం నుంచి తప్పించుకొని ఇలా బయటపడ్డారు. ఆ దేవుడు మాకు అన్యాయం చేయకుండా మిమ్మల్ని మాకు ఇచ్చాడు. తర్వాత ఏదైనా జరగరాంది జరుగుంటే మా పరిస్థితి ఏంటి? మొత్తం మేమందరం కూడా మేము కూడా ఏదో ఒకటి తాగి చచ్చేవాళ్ళం అని అంటూ ఉంటుంది సుమిత్ర. వదిన అంత మాట అనుకు వదిన, అన్నయ్య క్షేమంగా ఉండాలని ఎన్నోసార్లు అనుకున్నాను, ఆ దేవుణ్ణి ప్రార్థించాను అని అంటూ ఉంటుంది కాంచన అయితే. అసలు నీ కోడలే కదా ఇదంతా చేసింది, నీ కోడలు బయటికి రాకూడదని దేవుణ్ణి ప్రార్థించు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అది కాదు వదిన, దీప ఏ తప్పు చెయ్యలేదు, దీప అన్నయ్యని షూట్ చేయలేదనే చెప్తుంది అని అంటూ ఉంటే, అవును మరి నీకు ఇష్టమైన కోడలు గురించి ఏం చెప్పినా సరే నువ్వు నమ్మవని మాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది సుమిత్ర. కానీ మావయ్య గారు లేని టైం చూసి భలే వచ్చావు వదిన, మావయ్య గారుంటే మీ అన్నయ్యతో మాట్లాడినెవరు బయటికి గెంటేస్తారనే కదా ఆయన లేరని తెలుసుకొని వచ్చావు అని సుమిత్ర అనడంతో అప్పుడే ఇక కాంచన అయితే, లేదొదినా అసలు నాన్న ఇంట్లో ఉన్నాడో లేదో కూడా నాకు తెలీదు, నేను అన్నయ్యని చూడ్డానికి మాత్రమే వచ్చాను, నా మీద నా మాట మీద నమ్మకం ఉంటే నమ్ము, లేకపోతే నేనేం చెయ్యలేను అని అంటూ ఉంటుంది కాంచన అయితే. అప్పుడే ఇక దశరథ అయితే అంటూ ఉంటాడు, సుమిత్ర నువ్వు లోపలికి వెళ్ళు అని అనగానే అది కాదండి అని అంటూ ఉంటుంది సుమిత్ర. సుమిత్ర నువ్వు లోపలికి వెళ్ళు అని అనగానే అప్పుడే ఇంకా దశరథ అయితే సుమిత్ర ఏదో కోపంగా అనిందిలేమ్మా మనసులో పెట్టుకోకు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక కాంచన అయితే నిజంగానే దీప నిన్ను షూట్ చేయలేదన్నయ్య అని అంటూ ఉంటుంది. దీప ఒకరి ప్రాణాన్ని తీసే మనిషి కాదని మీకు తెలుసు. దీప ఒకరికి తనకి ఎంతున్నా సరే త్యాగం చేసింది కానీ ఎవరి ప్రాణాల్ని పోగొట్టాలని అనుకోదు. ఆ రోజు జ్యోత్స్న రెచ్చగొట్టడం వల్ల తను రివాల్వర్ తీసుకుంది కానీ తను రివాల్వరు టిగర్ నొక్కలేదు. టిగర్ నొక్కకుండా అసలు నీకు బుల్లెట్ ఎలా తగిలిందో కూడా అర్థం కావడం లేదన్నయ్య. మరొక విషయం చెప్పాలన్నయ్య, ఆ రోజు దీప కోపంగా ఇంటికి రావడానికి ఒక బలమైన కారణం ఉంది. గౌతమ్ గురించి జ్యోత్స్నకి ముందే తెలుసు. అన్నీ తెలిసే తను దీప చేత నిశ్చితార్థం చెడగొట్టుకొని దీపని మీ అందరి దృష్టిలో తప్పుడు దానిలాగా చిత్రీకరించింది. ఇప్పుడు పెళ్ళికి కూడా తను అలాగే చెయ్యాలని ప్లాన్ చేసుకుంది అని అంటూ జ్యోత్స్న చేసిన కుట్రని బయట పెట్టేస్తుంది కాంచన. అది విని దశరథ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ అయితే, చూడమ్మా దేవుడు ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడే జరుగుతుంది అని అంటూ ఏదో ఫిలాసఫీ అయితే చెప్పేస్తాడు దశరథ. తర్వాత ఇక అక్కడి నుంచి తనైతే వెళ్ళిపోతుంది. కాంచన అయితే జాగ్రత్త అన్నయ్య అని చెప్పి తను అక్కడికి వెళ్ళిపోతుంది. ఇంతలో సుమిత్ర దగ్గరికి పారిజాతం వచ్చి దశరథ ఎక్కడా అని అడుగుతూ ఉంటే వదిన వచ్చింది మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది సుమిత్ర. నీకు బుర్ర పనిచేయడం లేదా సుమిత్ర? దశరథ దగ్గర కాంచన్ని ఎందుకు అలా వదిలేశావు? ఇప్పుడు కాంచన చాలా తెలివిగా దశరథ దగ్గర మాట తీసుకుంటుంది. ఏమని అంటే, కోర్టులో నా కోడలు గురించి తప్పుగా చెప్పొద్దన్నయ్యా, చెప్తే నా మీద ఒట్టే, నేను చచ్చినంత ఒట్టే అంటూ ఒట్టుల మీద ఒట్టులు వేయించుకుంటుంది అని అంటూ ఉంటుంది.
పారిజాతం అదేం కాదులే అత్తయ్య అని అంటూ ఉంటే ముందు మనం వెళ్దాం పదా అని అంటూ పారిజాతం సుమిత్ర బయటికైతే వస్తారు. సుమిత్ర పారిజాతం బయటికి వచ్చేసరికి కాంచన అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా పారిజాతం అడుగుతూ ఉంటుంది, ఏంటి దశరథ తన కోడల్ని కాపాడమని కోర్టులో కేసుని వెనక్కి తీసుకోమని కాంచన నిన్ను బ్రతిమలాడుతుందా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక సుమిత్ర అయితే అలాంటి పరిస్థితి అసలు కూడా రానివ్వకూడదు, తనకి మీరు మాట ఇవ్వలేదు కదా అని అంటూ ఉంటాడు ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక దశరథ అయితే అసలు మా చెల్లి వచ్చి నా దగ్గర ఏం మాట్లాడిందో నీకు తెలుసా సుమిత్ర? తను అసలు ఎందుకు రాలేదో చెప్పింది అంతే, నా గురించి బాధపడింది అంతే తప్ప కోర్టులో తన కోడలు గురించి నిర్దోషి అని చెప్పమని కేసు వాపస్ తీసుకోమని ఒక్క మాట కూడా తను నాతో చెప్పలేదు, అసలు కోర్టు గురించి దీప గురించి కూడా మాట్లాడలేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అదేంటి తన కోడల్ని కాపాడమని కేసుని వాపస్ తీసుకోమని పారి కాంచన నిన్ను అడగలేదా దశరథ అని అంటూ ఉంటే, లేదా పిన్ని నన్నేమీ అడగలేదు, తను నన్ను పలకరించి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఎవరు ఏం చెప్పినా సరే మన ఇంట్లో జరిగింది జరిగినట్టు రేపు మనం కోర్టులో చెప్తాము, రేపే కదా ఆఖరి వాయిదా అని అంటూ ఉంటుంది కాంచన అయితే. అప్పుడే ఇక దశరథ అయితే ఆలోచనలో పడతాడు. కాంచన చెప్పినట్టు అసలు దీప ఒకరికి సహాయం చేసేదే తప్ప ఒకరి ప్రాణాలు తీయాలని అనుకోదు. మరి అలాంటి దీప ఎందుకు నన్ను షూట్ చేసింది? మరి కార్తీక్కి మా చెల్లికి షూట్ చేయలేదని ఎందుకు చెప్తుంది? ఏదో జరిగింది, ఏం జరుగుంటుంది, ఎలా తెలుసుకోవాలి ఆ రోజు ఏం జరిగిందో అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక సీసీ కెమెరాలు అయితే కనపడుతూ ఉంటాయి దశరథకి. సీసీ కెమెరాలకి కనపడడంతో అప్పుడే ఇక దశరథ అయితే సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కూడా చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉండగానే ఇక దీప కోపంగా ఇంటికి రావడం, అలాగే జ్యోత్స్న దీపని బెదిరించడం అంతా కూడా దాంట్లో ఉంటుంది. తర్వాత దీప లోపలికి రావడంతో జ్యోత్స్న గన్ను పట్టుకొని ఇంట్లోకి రావడం అంతా కూడా కనపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అది చూసి ముందే జ్యోత్స్న దీపని రెచ్చగొట్టింది. అలా రెచ్చగొట్టడంతో దీపకి కోపం ఎక్కువైపోయి తను గన్ను లాక్కుంది అని అర్థమైపోతుంది దశరథకి. అర్థమైన తర్వాత అప్పుడే ఇక తన ఒంట్లోకి వెళ్ళేటప్పుడు తన చేతికి గుండెకి బుల్లెట్ తగిలినప్పుడు అది ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటని మొత్తం కూడా క్లియర్గా చూస్తూ ఉంటాడు. అలా క్లియర్గా చూసేటప్పుడు అసలు దీప చేత్తో టిగర్ నొక్కదు, కానీ ఇక్కడ బుల్లెట్ తగులుతుంది. అదంతా కూడా క్లియర్గా కనపడుతుంది. అసలు దీప బుల్లెట్ నాకు కాల్చకముందే, గన్ను ట్రిగర్ నొక్కకముందే బుల్లెట్ నాకు ఎలా తగిలింది అంటూ చుట్టుపక్కల సీసీ కెమెరాలు మొత్తం కూడా చెక్ చేస్తూ ఉండగా మాస్క్ వేసుకున్న ఒక వ్యక్తి గన్నుతో కనిపిస్తాడు. అది కూడా వంటగదిలో ఉన్న కిటికీ దగ్గర నుంచి. అప్పుడు అనుమానం వస్తుంది దశరథకి, అంటే ఇదంతా కూడా ఎవరో కావాలనే చేశారు దీపని ఇరికించడానికి, అంతే తప్ప దీప నన్ను షూట్ చేయలేదు అని అర్థమైపోతుంది దశరథకి. ఇక అర్థమైపోయిన తర్వాత అప్పుడే దశరథ దీప ఇంటికి వచ్చి జ్యోత్స్నతో ఏం మాట్లాడింది, అసలు జ్యోత్స్న దీపని ఎందుకు బెదిరిస్తుంది, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఈ వాయిస్ కనిపెట్టే మా ఫ్రెండ్ ఉన్నాడు కదా, అతనికి ఇస్తాను అని అంటూ వెంటనే వీడియోని పంపిస్తాడు. అప్పుడే అతనైతే వీడియోని ఆ మాటలు డబ్బింగ్ చెప్పించి తిరిగి పంపిస్తాడు. ఎందుకు నువ్వు ఇదంతా చేస్తున్నావో అని కా దీప వచ్చి జ్యోత్స్నని నిలదీయడంతో మా బావ గురించి చేస్తున్నాను అని జ్యోత్స్న చెప్పడం అంతా కూడా వింటూ ఉంటాడు. నీ కూతుర్ని కూడా వదిలిపెట్టను, చంపేస్తానని జ్యోత్స్న మాట్లాడిన తర్వాత దీపకి కోపం రావడం అంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. మొత్తానికి జ్యోత్స్న జ్యోత్స్న ఏదో కుట్ర చేసింది, కుట్ర చేసి ఇప్పుడు ఏమీ తెలియని దానిలాగా దీపకి శిక్ష పడాలని అనుకుంటుంది. దీప చెప్పింది కరెక్టే, తను నన్ను షూట్ చేయలేదు అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అయితే రేపు కోర్టులో ఏం చేయాలి, ఎటువంటి సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈ సీసీ ఫుటేజ్ వీడియోని వెంటనే నా ఫోన్లోకి పంపించుకోవాలని తన ఫోన్లోకి పంపించుకుంటాడు. పంపించుకున్న తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే వస్తుంది. జ్యోత్స్న వచ్చాక ఇంకా దశరథ అయితే అంటూ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళావు జ్యోత్స్న అని అడుగుతూ ఉంటే, ఎక్కడికి వెళ్ళానా, ఆ దీపకి సరైన శిక్ష పడాలని నేను ప్రయత్నాలు చేస్తున్నాను డాడీ, నిన్ను షూట్ చేసిన ఆ దీపని నేను అస్సలు కూడా వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న మాటలు నమ్మశక్యంగా ఉండవు దశరథకి. తర్వాత జ్యోత్స్న అయితే సీసీ ఫుటేజ్ వీడియోలు ఒకవేళ పడితే అని అంటూ సీసీ ఫుటేజ్ వీడియో దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక వీడియోలో క్లియర్గా కనిపించడం చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇన్ని రోజులు కూడా దీన్ని నేను పట్టించుకోలేదేంటి, ఇవి ఆధారం కింద వెళ్ళావంటే తప్పకుండా అది బయటికి వచ్చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. వెంటనే ఇక సీసీ కెమెరా వీడియోలను ఆ వీడియోలను డిలీట్ చేసేస్తుంది. డిలీట్ చేస్తున్న సంగతి చూస్తుంటాడు దశరథ. డిలీట్ చేసేసింది, మంచిగా నా ఫోన్లోకి పంపించుకోవడం నేను చాలా కరెక్ట్ పని చేశాను అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అయితే ఉదయం అవుతుంది. అవ్వంగానే ఇంక అందరూ కూడా కోర్టుకి వస్తారు. దశరథ కూడా కోర్టుకి వస్తాడు. దశరథ కూడా కోర్టుకి వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా దశరథని అడుగుతూ ఉంటారు, మిమ్మల్ని షూట్ చేసింది దీపేనా అని అంటూ ఉంటే దీపే షూట్ చేసిందని అంటున్నారు, కానీ నాకు మాత్రం దీప షూట్ చేయలేదని అనిపిస్తుంది అని అంటూ షాక్ ఇచ్చేస్తూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక శివనారాయణతో జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, ఇదేంటి తాత, డాడీ ఏంటి దీప నన్ను షూట్ చేయలేనట్టే అనిపిస్తుంది అంటున్నారు, మరి హాస్పిటల్లో మీరు ఇన్స్పెక్టర్కి దీపే మిమ్మల్ని షూట్ చేసిందని వాంగ్మూలం ఇచ్చారట అని అనగానే అది వాంగ్మూలం, ఇప్పుడు కూడా నేను అనుమానమే అంటున్నాను తప్ప పూర్తిగా తను నన్ను కాల్చలేదని కాల్చిందని చెప్పలేదు కదా అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇంకా మీకు ఎందుకు దీప మీద ఒక్కసారి మిమ్మల్ని షూట్ చేయలేదన్న నమ్మకం ఎలా కుదిరింది అని అడుగుతూ ఉంటే మా ఇంటి సీసీ ఫుటేజ్ వీడియో ఒక్కసారి వీడియో చూడండి అని వీడియోనైతే చూపిస్తాడు. ఇక ఆ వీడియోలో దీప టిగర్ నొక్కనట్టే కనిపిస్తుంది. చూశారు కదా your honour, క్లియర్గా కనిపిస్తుంది సీసీ కెమెరాలో తను కోపంగా మా ఇంటికి రావడం, తర్వాత జ్యోత్స్న చేతిలో ఉన్న గన్నుని లాక్కొని నా కూతురికి గన్ను కురిపెట్టడం అంతా కూడా మామూలే. కానీ తను మాత్రం టిగర్ నొక్కలేదు, తను పట్టుకున్న గన్లో నుంచి నాకు బుల్లెట్ తగలలేదు, వేరే దాంట్లో నుంచి తగిలింది అని అంటూ ఉంటే లేదు ఇన్స్పెక్టర్ అప్పుడే ఇక ఫోరెన్సిక్స్ రిపోర్ట్ నుంచి వచ్చిన రిపోర్ట్స్ను అయితే ఇస్తారు. మీ బాడీలో ఉన్న బుల్లెట్ అలాగే దీప గన్లో ఉన్న బుల్లెట్ మ్యాచ్ అయ్యాయి అంటే దీపే మిమ్మల్ని షూట్ చేసింది అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక మాట విని లేదు నన్ను షూట్ చేసింది ఇతను అని అంటూ మాస్క్ వేసుకున్న ఒక రౌడీని అయితే చూపిస్తాడు సీసీ ఫుటేజ్ వీడియోలో. ఇక ఆ వీడియోని చూసి జడ్జి గారు అయితే మీరు చెప్పింది నిజమే, మరి ఫోరెన్సిక్స్ రిపోర్టు అబద్ధం చెప్పదు కదా, మరి ఉన్నట్టుండి ఇలా ఎలా మారిపోయాయి అని అంటూ ఉంటుంది జడ్జి అయితే. అప్పుడే ఇంకా కళ్యాణ్ ప్రసాద్ అయితే దీపని దోషిగా నిలబెట్టడానికి ఎవరో ఏదో కుట్ర చేశారు మేడం, ఆ సాక్ష్యాల్ని మార్చేశారు, దీపే తనని షూట్ చేసిందని చెప్తున్న దశరథ్ గారే దీప షూట్ చేయలేదు, కేసుని కొట్టేయమంటున్నారు, ఇంకెందుకు ఆలోచిస్తున్నారు మేడం అని అంటూ ఉంటాడు లాయర్ కళ్యాణ్ ప్రసాద్ అయితే. అప్పుడు ఇక లాయర్ కళ్యాణ్ ప్రసాద్ అన్న మాటలకి జడ్జి గారు అయితే అంటూ ఉంటారు, ఆఖరి నిమిషంలో దీప ఏ తప్పు చేయలేదని కోర్టు నమ్ముతుంది, అసలు ఫోరెన్సిక్స్ రిపోర్టు ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పవు, అలాంటి ఇవి దీప తప్పు చేసింది, హత్య చేయబోయిందని చెప్తుంది, మరి రెండిట్లో తేడా ఏంటనుకుంటే తను హత్య చేయాలని అనుకోలేదు, ఈ ఫోరెన్సిక్స్ రిపోర్ట్ అనేది మారిపోయింది అని అంటూ చెప్తూ ఉంటారు జడ్జి గారు అయితే.
దీప ఏ తప్పు చేయలేదని తెలుసుకొని దీపని నిర్దోషిగా విడుదల చేస్తున్నామంటూ దీపని బయటికి విడుదల చేస్తారు. అప్పుడే ఇక దీప అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అయితే దశరథ కాళ్ళ మీద పడతాడు. నా కూతురికి మీ అమ్మని తీసుకొచ్చి చూపిస్తానమ్మా అన్నాను, కానీ దీప ఆఖరి నిమిషంలో వస్తుందో లేదో అని చాలా భయపడ్డాను మావయ్య. దేవుళ్లాగా వచ్చి నా భార్య తప్పు చేయలేదని నిరూపించారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. డాడీ, ఎందుకు ఈ అవకాశాన్ని పోగొట్టుకున్నావు? దీపని ఎందుకు నిర్దోషిగా బయటికి వచ్చేలా చేశావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న అన్న మాటకి దశరథ అయితే, చూడు జ్యోత్స్న, దీప తప్పు చేయలేదని కరెక్ట్గా దాంట్లో ఉంది కాబట్టి నేను దీప గురించి ఏమీ మాట్లాడలేదు, దీప ఎప్పుడూ కూడా తప్పు చేయదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఆ మాట విని కోపంతో రగిలిపోతూ ఉంటుంది జ్యోత్స్న. మన కుటుంబానికి అన్యాయం చేయాలనుకున్న దీపని ఎందుకు సపోర్ట్ చేశారు అని కోపంగా వచ్చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో మీరు ముందుగానే తెలుసుకోవచ్చు.